కనిపించడం ఒక ఎత్తు అయితే వీటిని శుభ్రం చేయటం ఒక ఎత్తు ఫ్రెండ్స్. వీటిని శుభ్రం చేయాలంటే చాలా కష్టపడాలి. అంతా బురద మట్టే ఉండిద్ది. ఒక్కొక్కటి రుద్దాలి ఫ్రెండ్స్. రెండు సార్లు కడిగి మళ్ళీ వేరే బకెట్లో వేస్తున్నాం చూడండి. ఇప్పుడు ఒక్కొక్క పుట్టగొడుగు తీసుకొని రుద్దాలి ఫ్రెండ్స్. చూడండి మనకు పుట్ట మీద నుంచి వచ్చిన పుట్టగొడుగులు ఎంత ఫ్రెష్గా ఎలా ఉన్నాయో. ఇవి చాలా రేటు ఉంటాయి ఫ్రెండ్స్ సిటీలలో అయితే. మాకు ఫ్రీగానే దొరుకుతాయి మా అడవిలో. హాయ్ ఫ్రెండ్స్, మా పెద్దనాన్న అయితే పుట్టగొక్కులు మీకు వచ్చారు చూడండి. అయ్యా తీవే
ఎలుపు ఎలుపు
చూపించు. ఇంత మట్టిలో తీసినావేంటే
తెల్లగా కనపడేటట్టుగా
కడగాలే
కడగాల.
కడగాల మట్టి కడగాల.
మళ్ళీ చేతులు ఏం చేసుకుంటాం మట్టి
ఆగు.
ఎర్రబురద
ఇవిగోండి ఫ్రెండ్స్, బాగున్నాయి చిన్న చిన్నగా. ఇప్పుడైతే బాగుంటాయి తినటానికి.
అదే బతుకుంది, అది బతుకుందా అట్టుందిగా.
లావైతే ఇచ్చిపోతాయి ఫ్రెండ్స్ ఊరికినే.
అట్నే ఉంటుంది.
కడగవే ఈ కడుగు శుభ్రం చేసిన తర్వాత చూపిద్దాం.
కడుగులే ఇప్పుడు
కడుగు తీస్తున్నా నేను.
మావాడు వస్తుండు, ఆడు కూడా తెత్తరేమో.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము పుట్టగొడుగుల్ని వాష్ చేస్తున్నాము. మా పల్లెటూరు సైడ్ పుట్టకొక్కులు అంటాము, పుట్టగొడుగులు అంటాము ఫ్రెండ్స్. మీ సైడ్ ఇవి ఎంత కాస్ట్ ఉంటాయో కామెంట్ చేయండి. మా వీడియో నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. వీటిని చాలా శుభ్రం చేయాలి ఫ్రెండ్స్. మట్టిలో నుంచి వస్తాయి కదా, పుట్టలో నుంచి అంతా మట్టే ఉంటుంది ఫ్రెండ్స్. ఇసుక తగిలిద్ది. శుభ్రంగా క్లీన్ చేయకుండా కనుక వండితే కనుక అంతా ఇసుక ఇసుకే ఉండిద్ది ఫ్రెండ్స్. మనం కొనుక్కున్నవి అయితే వాళ్ళు గడ్డిలో పండిస్తారు కాబట్టి మట్టి ఏమి ఉండకుండా ఫ్రెష్గా ఉంటాయి. ఇవి మనం కొనుక్కుని తయారు చేసినవి కాదుగా ఫ్రెండ్స్, న్యాచురల్గా వచ్చినాయి కాబట్టి అంతా బురద ఉంటుంది. శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ సంవత్సరం అసలు ఒక్కసారి కూడా ఇంకా దొరకలేదు అనుకున్నాం ఫ్రెండ్స్. లాస్ట్లో మా పెద్దనాన్న ఈరోజు పొలం దగ్గరికి వెళ్ళేసరికి అక్కడ పుట్ట దగ్గర లేచినాయి అంట ఫ్రెండ్స్. రాత్రి వర్షం పడిందిగా, బాగా నాని చాలా లేచినాయి అంట. మా పెద్దనాన్న కొంచెం, మా వదినోళ్ళు కొంచెం బీక్కున్నారంట ఫ్రెండ్స్ ఈ పుట్టగొడుగులు. చాలా శుభ్రం చేయాలి ఫ్రెండ్స్ అసలు ఇవి. చూడండి, దానిలో శుభ్రంగా గుంజి మళ్ళీ వేరే వాటర్లో వేస్తున్నాం. ఎంత కష్టపడితేనో అలా తెల్లగా వస్తాయి ఫ్రెండ్స్. చూడండి, క్లీన్ చేస్తాము శుభ్రంగా. ఇవి ఒక్కొక్కటి తీసుకొని శుభ్రంగా క్లీన్ చేయాలి ఫ్రెండ్స్. మళ్ళీ ఇలా కడిగి వీటిని ఒక్కొక్కటి తీసుకొని రుద్దాలి. ఒక్కొక్క పుట్టగొడుగుకి అంతా మట్టే ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా చూడండి, ఇలా క్లీన్ చేయాలి, ఒక్కొక్కటి శుభ్రంగా రుద్దాలి. ఇంత కష్టపడాలి ఇవి తినాలంటే. దొరకడానికి ఈజీగా దొరుకుతాయి తిరిగితే. దొరికిన తర్వాత వీటిని క్లీన్ చేసి కర్రీ చేయాలంటే చేపలు చేయటం కంటే కష్టంగా ఉంది ఫ్రెండ్స్. మళ్ళీ జిడ్డు జిడ్డుగా జిగురు జిగురుగా ఉంటాయి కొంచెం. రుద్దేటప్పుడు కూడా జారిపోతుంటాయి అన్నమాట ఇవి. గట్టిగా పట్టుకొని శుభ్రం చేయాలి. ఇవైతే మొత్తానికి క్లీన్ చేసేసాం ఫ్రెండ్స్. క్లీన్ చేసిన తర్వాత ఇదిగోండి ఇలా ఉన్నాయి. మా పెద్దమ్మ మంచిగా వండిద్ది ఫ్రెండ్స్ ఈ పుట్టగొడుగుల కూర.
ఇప్పుడు ఈ జనరేషన్ కన్నా అప్పుడు వాళ్ళు కర్రీస్ బాగా చేసేవాళ్ళు ఫ్రెండ్స్. మా పెద్దమ్మ అయితే మంచిగా వండిద్ది. ఇప్పుడు మా పెద్దమ్మతో వండించుకుంటాం ఫ్రెండ్స్. ఓకేనా? మీ సైడ్ పుట్టగొడుగులు అయితే ఎంత ఉన్నాయో కామెంట్ చేయండి రేటు. మా వీడియో నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Anjali palleturu vlogs మమ్మల్ని సపోర్ట్ చేయండి. మీకోసం ఇంకా మంచి మంచి వీడియోలు తీస్తాం ఫ్రెండ్స్. పల్లెటూరు విశేషాలు అంతా అన్ని వ్లాగ్స్ చేస్తాము. ఓకేనా? Bye friends.